మోహన్ బాబు వారసురాలిగా సినీపరిశ్రమలోకి ఎంట్రీ ఇచ్చిన మంచులక్ష్మి ఆ తర్వాత తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు సొంతం చేసుకున్నారు. నటిగా, టీవీ షో హోస్ట్గా, నిర్మాతగా విజయాన్ని అందుకున్నారు. నిత్యం సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే మంచులక్ష్మి ట్రోలర్ల విషయంలో దూకుడుగా ఉంటారు. వాళ్ళ తీరును ఎండగట్టేందుకు ఏమాత్రం సంకోచించరు. అయితే తాజాగా ప్రజల సాయం అర్థిస్తూ మంచులక్ష్మి పెట్టిన పోస్టు నెట్టింట హాట్ టాపిక్గా మారింది. నిరాశలో సహాయం కోసం వెయిట్ చేస్తున్నా. నా అమెరికా వీసా ఒక నెల క్రితమే ఆమోదించారు. కానీ అది నాకు ఇప్పటికీ అందలేదు. నా కుమార్తె పాఠశాల సెలవులు ముగిశాయి. నేను ఎక్కాల్సిన విమానం జూలై పన్నెండున ఉంది. ఎంబసీ వెబ్సైట్ డౌన్ కావడంతో వారిని సంప్రదించడానికి నాకు మార్గం లేకుండా పోయింది. ఇప్పటికే రెండు నెలలు దాటింది. దయచేసి ఎవరైనా స్పందించి సహాయం చేయగలరా అంటూ ఇన్స్టాలో పోస్టు చేశారు. భారత్లోని అమెరికా రాయబార కార్యాలయంతో పాటు రాయబారి ఎరిక్ గార్సెట్టి సామాజిక మాధ్యమాల ఖాతాలను ట్యాగ్ చేస్తూ తన పరిస్థితిని వివరించారు. సాయం చేయాలంటూ విజ్ఞప్తి చేశారు. ఒక సెలబ్రిటీ అయ్యుండి సామాన్యుల్ని సహాయం అడగటంపై కొందరు ఆశ్చర్యం వ్యక్తం చేశారు.